నందమూరి బాలయ్య పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి అనే నానుడి ఇప్పటి నుంచి కాదు, గత పాత సినిమాల నుంచి కూడా నందమూరి బాలయ్య సినిమాలన్నీ కూడా బాగుంటాయి. అలాగే అందులో సాంగ్స్ కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడున్న ట్రెండింగ్లో ఫాస్ట్ బీటు అలాగే స్లో సాంగ్స్ అన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉంటున్నాయి. నందమూరి బాలయ్య సినిమాలు వరుసగా హిట్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా సాంగ్స్ కూడా హిట్ అవుతూ వస్తున్నాయి. లెజెండ్, అలాగే ఇప్పుడు అఖండ, వీరసింహారెడ్డి, అలాగే డాకు మహారాజా ఈ చిత్రాలన్నింటిలో కూడా సాంగ్స్ అనేది ఎంతో అద్భుతంగా వస్తూ ఉన్నాయి. గతంలో ఎలా నందమూరి బాలయ్య స్టెప్పులు ఇరగదీసేశారో ఇప్పుడు కూడా అలానే స్టెప్పులతో దుమ్ము రేగుకొడుతున్నారని చెప్పుకోవాలి. ఇక ఆయన సాంగ్లు నచ్చని వారు ఎవరుంటారు? Rajamouli కూడా ఈ సాంగ్ ఎంతో నచ్చిందట. తన ట్విట్టర్లో ఈ సాంగ్ని ట్యాగ్ చేస్తూ ఒక పోస్ట్ అయితే పెట్టేశారు. ఎంతో వినసొంపుగా ఉంది అంటూ చిన్ని సాంగ్పై ఆయన మనసులో మాటని పెట్టేశారు. అంతేకాకుండా నందమూరి బాలయ్యకు మరొక అద్భుతమైన విషయం ఏదైనా ఉందంటే ఆయనకు రేట్లు పెంచినా తగ్గించినా ఇవన్నీ పట్టించుకోకుండా సినిమా మాత్రం రిలీజ్ చేస్తుంటారు. అయితే రేట్లు తగ్గించినప్పుడు కూడా కోట్లలో కలెక్షన్ వచ్చిన ఏకైక వ్యక్తి సినిమా ఏదైనా ఉందంటే అది నందమూరి బాలయ్య సినిమా మాత్రమే. అఖండ అప్పుడు సినిమా థియేటర్లన్నీ క్లోజ్ అయ్యాయి. కానీ నందమూరి బాలయ్య సినిమాతో అన్ని సినిమా థియేటర్లు తెరుచుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. తెలంగాణలో బెనిఫిట్ షోలు ఇప్పుడు లేవు, అయినా కోట్లు కొల్లగొడతామంటూ చెప్పుకొస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.